వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నారక్కపేట గ్రామం నుంచి శ్రీరాముల శ్రీనివాస్ ఎస్ఐగా అశ్వారావుపేట మండలంలో విధులు నిర్వహించడం జరుగుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. తాను విధులు నిర్వహించే సమయంలో సిఐ జితేందర్ రెడ్డి గారి వేధింపులు తాళించలేక తాను సొంత వాహనం తీసుకొని వస్తూ ఉండగా పాల్వంచలో పురుగుల మందు, గడ్డి మందు తాగి ఈవాడి ఈవాడి నిన్న రాత్రి దుర్మరణం చెందడం జరిగింది. దీనికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వము మరియు పోలీస్ శాఖ అందరికీ వీలే బాధ్యులని చెప్పు మేము ఈరోజు నారక్కపేట తమ స్వగృహం నందు మేము తెలియజేస్తూ నిరసన తెలపడం జరుగుతూ ఉన్నది. ఈ ఎస్ఐ శ్రీనివాస్ శ్రీరాముల శ్రీనివాస్ గారు తన చిన్నప్పటి నుంచి కూడా కష్టకాలంలో కష్టము, చాలా నిరుపేద కుటుంబం నుంచి తన అన్నదమ్ములు అందరూ కూడా తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తే ఈరోజు ఎస్ఐ అయ్యారు. అదేవిధంగా వాళ్ళ సోదరులు కూడా కానిస్టేబుల్, మిగతా విధుల్లో కూడా వాళ్ళు చిన్న చిన్న శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఈ నిరుపేద కుటుంబానికి ఈ సిఐ వేధింపుల వల్ల ఈరోజు తన కుటుంబం మొత్తం కూడా రోడ్డు రోడ్డుపైకి రావడం జరిగింది. కావున రాష్ట్ర ప్రభుత్వమైనా ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే గారైనా ఎవరైనా స్పందించి వారి యొక్క కుటుంబానికి, తమ పిల్లలకి అందరూ కూడా న్యాయం చేకూర్చాలని డిమాండ్ చేస్తూ, ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురైన ఈ సి సిఐ జితేందర్ రెడ్డి గారిని త్వరగా త్వరగా ఆయనను విధుల నుంచి తప్పిస్తూ సస్పెండ్ చేయాలని గ్రామస్తులను కోరడం జరుగుతూ ఉన్నది.